o ten టీవీకి స్వాగతం. నా పాపను బ్రతికించండి అని ఏపీ ప్రభుత్వానికి హర్షిత తండ్రి శివకుమార్ విజ్ఞప్తి. అందరికీ నమస్కారం. నా పేరు శివకుమార్. నేను చిత్తూరు జిల్లా యాదగిరి మండలం కినాటంపల్లిలో కూలి పని చేస్తూ నివసిస్తున్నాను అని, నాకు నాలుగు సంవత్సరాల గల పాప ఉన్నదని, పేరు హర్షిత. మా పాప పుట్టిన ఆరు నెలల నుండి ఫిట్స్ ప్రాబ్లంతో ఉన్నదని, బెంగళూరు రెయిన్బో హాస్పిటల్ వెంటిలేటర్స్ లో చికిత్స అందిస్తున్నామని.
అప్పుడు గొంతులో ఇన్ఫెక్షన్ అయ్యి శ్వాస తీసుకొనుటకు గొంతులో ట్యూబ్ అమర్చిన హాస్పిటల్ వైద్యులు మెరుగైన వైద్యం కోసం సీఎంసీ వేలూరు హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం గొంతులో ఇన్ఫెక్షన్ అయ్యింది, ఆపరేషన్ చేయాలని సీఎంసీ వెల్లూరు హాస్పిటల్ వారు చెప్తున్నారు. ఇప్పటి వరకు మేము పద్దెనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో ఆరోగ్యశ్రీ ద్వారా నిధులు మంజూరు చేసిన సగం వైద్యానికి మాత్రమే సరిపోయాయి. సెప్టెంబర్ ఇరవై ఐదున చిత్తూరు జిల్లా కలెక్టర్ రెండు లక్షల రూపాయలు మంజూరు చేశారు. అయినా ఇంకా పూర్తిగా ఆపరేషన్కి ఆరు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని వైద్యులు తెలిపారు. ఆర్థికంగా మా పరిస్థితి ఏమాత్రం బాగోలేదు. తీసుకున్న అప్పులకు వడ్డీలు పెరిగిపోయి దిక్కుతోచని స్థితిలో నేను నా భార్య ఉన్నామని, దయచేసి మా పాప ప్రాణాలు కాపాడండి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, పవన్ కళ్యాణ్ మా పరిస్థితిని అర్థం చేసుకుని ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు వి శివకుమార్.